హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టేసుకోండి. ఏపీలో పింఛన్ల తొలగింపుపై ప్రభుత్వం అయితే చాలా క్లారిటీ ఉందండి. ఈ విషయం గురించి డీటెయిల్గా మనం వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూసేయండి. ఏపీలో పైల పైలట్ ప్రాజెక్టుగా తనిఖీ అయితే ప్రారంభమైపోయిందండి. ఇటు మరి పెన్షన్లతో పాటు రేషన్ కార్డుల యొక్క తనిఖీ కూడా స్టార్ట్ అయిపోయిందనమాట. ఎక్కడైతే బోగస్ పెన్షన్లు అలాగే బోగస్ రేషన్ కార్డులు ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఏరివేసే కార్యక్రమం అయితే సూపర్ ఫాస్ట్గా అయితే జరిగిపోతుందండి. మరి ఆ వివరాలంటూ డీటెయిల్గా తెలుసుకుందాము. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎన్టీఆర్ భరోసా పథకంలో భాగంగా పింఛన్ల మొత్తాన్ని పెంచిన సంగతి అయితే అందరికీ తెలిసిందేనండి. అయితే గత ప్రభుత్వ పాలనలో దివ్యాంగులు, ఇతర కేటగిరీల్లో భారీగా అనర్హులకు పింఛన్లు మంజూరు చేశారని ఫిర్యాదులు రావడంతో ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుందనమాట. అదేంటో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఇలా చేయడం వల్ల ఎవరైనా తెలియని వారు ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఏపీలో కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తుందండి. ఇందులో భాగంగా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, మత్స్యకారులు, చర్మకారులు, డప్పు కళాకారులు, హిజ్రాలు, హెచ్ఐవి బాధితులకు పెన్షన్లు అయితే మంజూరు చేయడం తెలిసిందే. అలాగే పాత పాత పెన్షన్తో పాటు పెన్షన్ అనేది పెంచి మరి అందరికీ ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే కళాకారులకు నెలకు నాలుగు వేలు, దివ్యాంగులకు నెలకు ఆరు వేలు, కిడ్నీ, తలసేమియా, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు పదివేలు, పూర్తి స్థాయి వైకల్యం ఉన్న వారికైతే నెలకి పదిహేను రూపాయల వరకు మరి ఈ పెన్షన్ అయితే పంపిణీ చేస్తుంది కూటమి ప్రభుత్వం. ప్రస్తుతం ప్రతి నెల అరవై మూడు లక్షల మందికి పైగా లబ్ధిదారులకు రెండు వేల ఏడు వందల కోట్లను ఖర్చు చేస్తోంది గవర్నమెంట్. అయితే ఈ ఈ పెన్షన్ ప్రా పంపిణీ చేయటంలో చాలా వరకు బోగస్ పెన్షన్లు ఉన్నాయి. అనర్హులకు కూడా పెన్షన్ అయితే ఇస్తున్నాము అని చెప్పి గవర్నమెంట్ వారికి అనుమానం రావడంతో పైలట్ ప్రాజెక్ట్ తనిఖీ అనేది ప్రారంభించిందనమాట. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుందండి. గత ప్రభుత్వ పాలనలో దివ్యాంగులు, ఇతర కేటగిరీలో భాగంగా భారీగా అనర్హులకు పెన్షన్ అనేది ఇచ్చారు అని చెప్పేసి ఆరోపణలు అయితే వచ్చాయన్నమాట. అలాగే దీంతో దీనిపైన చాలా కంప్లైంట్లు కూడా భారీగా వచ్చాయంటండి. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల తనిఖీ పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని గవర్నమెంట్ చాలా సీరియస్గా తీసుకుని అయితే చేయడం అయితే జరుగుతుంది.
తొలి విడతగా జిల్లాల్లో ఒక గ్రామ వార్డు సచివాలయ పరిధిలో తనిఖీ అయితే చేయనున్నారన్నమాట. ఇందుకు పక్కా మండలానికి చెందిన అధికారులు బృందాలుగా ఏర్పడి లబ్ధిదారుల ఇళ్లకు వెళ్ళి వివరాలను అయితే సేకరిస్తారు. ప్రత్యేకంగా రూపొందించిన యాప్లో అప్లోడ్ చేస్తారు. ఈ మొత్తం ప్రక్రియ సోమ మంగళవారాల్లో చేయాలని చెప్పి సెర్చ్ అధికారులు జిల్లా అధికారులకు ఆదేశించారు ఆదేశాలు అయితే ఇచ్చారండి. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఫస్ట్గా ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద తనిఖీ అనేది ఎలా చేస్తారు అని మనం తెలుసుకున్నట్టయితే కనుక, ఫస్ట్ విడతలో మన జిల్లాల్లో గ్రామ మన సచివాలయం ఉంటుంది కదండి, గ్రామాల్లో గ్రామ సచివాలయంలో అధికారులు గ్రామ సచివాలయంలో గ్రామాలకు సంబంధించిన అధికారులు కాకుండా పక్క మండలాల నుంచి అధికారులను తీసుకొచ్చి వారిది వారు బృందాలుగా ఏర్పడి ఈ ఈ తనిఖీలు అయితే చేస్తారన్నమాట. ఎందుకంటే సొంత గ్రామాల్లో ఉన్న అధికారులతోటి ఈ ఈ పైలట్ ప్రాజెక్ట్ నిర్వహించినట్టయితే ఎక్కడైనా అవకతవకలు జరుగుతాయేమో అన్న ఉద్దేశంతో గవర్నమెంట్ పక్క మండలాల నుంచి అధికారులను తీసుకొచ్చుకొని ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద తనిఖీలు అయితే పూర్తి చేయాలని చెప్పి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. అనర్హులుగా గుర్తిస్తే వెంటనే తొలగించేస్తారండి. తనిఖీల్లో వెల్లడైన వివరాల ఆధారంగా ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకోబోతుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు చేసే అంశాన్ని పరిశీలిస్తోంది. తనిఖీల్లో అనర్హులుగా తేలితే నోటీసులు ఇచ్చి వారి పింఛన్లు అయితే తొలగించేస్తారు. గత ప్రభుత్వంలో భారీగా అనర్హులకు పింఛన్లు ఇచ్చినట్లు తెలుస్తుందన్నమాట. ముఖ్యంగా అనర్హులను అర్హులుగా చేసిన వాలంటీర్లు పింఛను వచ్చేలా చేసి అందులో కొంత కమిషన్ కూడా తీసుకున్నట్టయితే గవర్నమెంట్ దగ్గర ఆరోపణలు అయితే ఉన్నాయంటండి. దీనికి సంబంధించి ఏది ఏది నిజము, ఏది అబద్ధము, ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు రాంగ్ అనే విషయాన్ని తెలుసుకోవడం కోసం ఈ పైలట్ ప్రాజెక్ట్ అయితే గవర్నమెంట్ తీసుకురావడం జరిగిందనమాట. దీని ద్వారా నకిలీ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు అనేవి ఏరివేయడం అయితే జరుగుతాయండి. దీంతో త్వరలో ఏపీలో భారీ స్థాయిలో అనర్హులకు పింఛన్లు అయితే తొలగించబోతున్నారండి. దీనివల్ల కొత్త పెన్షన్లు మంజూరు చేసేందుకు కసరత్తు కూడా జరుగుతుందన్నమాట. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పింఛన్ల మొత్తాన్ని పెంచిన కూటమి ప్రభుత్వం కొత్త కొత్త పింఛన్ల యొక్క మంజూరుకు కూడా కసరత్తు చేస్తుంది. ఇందులో భాగంగా దరఖాస్తులను ఆహ్వానించి రాష్ట్ర వ్యాప్తంగా దరఖాస్తులను స్వీకరించడానికి కూడా మనకి అప్డేట్ అయితే వచ్చేసింది. కాబట్టి ఎవరికైతే ఇంకా పెన్షన్ లేదో, అర్హులుగా ఉండి పెన్షన్కి ఇంకా ఎవరైతే తీసుకోకుండా ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. అయితే ఈసారి ఎవరైతే పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకుంటారో వారందరికీ కూడా మరి తనిఖీ చేసి కొత్త పెన్షన్లు మంజూరు చేస్తుందన్నమాట. కొత్త పెన్షన్లు మనకి జనవరి నుంచి ఇచ్చేలాగా ప్లాన్ ఉంది. అలాగే ఒక నెలలో పెన్షన్ తీసుకోకపోయినా మరొక నెలలో పెన్షన్ ఇచ్చేలాగా, ఒకవేళ రెండు నెలల పెన్షన్ తీసుకోకపోయినా మూడవ నెలలో మొత్తం మూడు నెలలకి సంబంధించిన పెన్షన్ తీసుకునేలాగా ఏ ఏపీ ప్రభుత్వము అవకాశం కల్పిస్తామని చెప్పి ఇటీవల ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగిందండి. డిసెంబర్ నెల పెన్షన్కి సంబంధించి డిసెంబర్ ఒకటిన ఆదివారం కావడంతో నవంబర్ ముప్పైనే పెన్షన్లు ఇచ్చింది ప్రభుత్వం. అయితే జనవరి నెలలో పెన్షన్లు మాత్రం జనవరి ఒకటినే ఇవ్వబోతున్నారు. ఎందుకంటే జనవరి ఒకటి అనేది మనకి బుధవారం వచ్చింది. అందువల్ల పెన్షన్లు ఇచ్చేందుకు ఎలాంటి ఇబ్బంది లేదు. అయితే జనవరి ఒకటిన ఆప్షనల్ హాలిడే ఉంది. ఒకవేళ అది సెలవుగా ఇవ్వాలనుకుంటే మాత్రం మీకు డిసెంబర్ ముప్పై ఒకటినే పెన్షన్లు ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి.
కాబట్టి దీనిపైన ఇంకా క్లారిటీ లేదండి. ఎవరైనా పెన్షన్ మరి ఒక ముప్పై ఒకటి అలాగే ఒకటో తారీఖులో ఇస్తారు కాబట్టి మీరు మీ గ్రామాల్లో అవైలబుల్గా ఉండి ముప్పై ఒకటికి ఇస్తే ముప్పై ఒకటి తీసుకోండి పెన్షన్, లేకపోతే ఒకటో తారీఖు అవైలబుల్గా ఉంటే ఒకటో తారీఖు తీసుకోండి. ఇదండి ఇవాళ వీడియో. మరి ఎవరైతే కనుక నకిలీ డాక్యుమెంట్స్ పెట్టుకొని మరి ఇప్పటివరకు పెన్షన్ తీసుకున్నారో వారందరికీ అయితే మరి పెన్షన్ అయితే తొలగించేస్తారండి. అలాగే కొత్త పెన్షన్లు కూడా మనకి వెరిఫికేషన్ జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పుడు తీసుకునే పెన్షన్స్ కూడా వెరిఫికేషన్ చేస్తారనమాట. అధికారులు మీ ఇంటికి వచ్చి వారు అడిగినటువంటి పత్రాలను ఇచ్చి మీరు మా మీరు మీ యొక్క పెన్షన్కి అర్హ అర్హులమే అన్న సర్టిఫికేట్ని అయితే మీరు వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవాల్సి ఉంటుంది. త్వరలోనే అధికారులు మీ గుమ్మం దగ్గరికి వచ్చి ఈ వెరిఫికేషన్ ప్రాజెక్ట్ అంటే పైలట్ ప్రాజెక్టు తనిఖీ పై పైలట్ ప్రాజెక్ట్ ద్వారా తనిఖీ అయితే చేయబోతున్నారన్నమాట. మీరందరూ కూడా అధికారులకు సహకరించండి. ఓకే అండి, మరి ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.